పరిస్థితులను బట్టి ఎవరు గెలవాలంటే మా చంద్రబాబు నాయుడు గారు, మా తమ్ముడు గెలవాలి. నాకు సంతోషం. మా మేనల్లుడు లోకేష్ గారు గెలవాలి. మా రాష్ట్రం బాగుపడుతుంది. మా రాష్ట్రం డెవలప్ చేస్తాడు. మాకు కంపెనీలు తెచ్చి జాబులు చేస్తాడు. మాకు రాజధాని తెస్తాడు. మాకు ఆయన వస్తేనే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. మాకు చాలా మంచిది. మా చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకెంతో కోరిక. భువనేశ్వరి గారు కూడా ఎంత కష్టపడ్డదో, నా బామని కూడా బాగా కష్టపడ్డది. నాకు లోకేష్ దేవుడు బంగారమేను. చంద్రబాబు మా ఇంటికి పెద్ద కొడుకు. మా రాష్ట్రం చంద్రబాబు వస్తేనే అభివృద్ధి అవుతుంది. చంద్రబాబు వస్తే మాకెంతో మంచిగా ఉంటుంది. మా లోకేష్ వచ్చినా ఎంతో మంచిగా మా రాష్ట్రం అభివృద్ధి చేస్తాడు. మాకు అన్నీ వస్తాయి. మా నియోజకవర్గంలో బెమ్మారెడ్డి గారే గెలుస్తుడు. శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ తప్పక గుండె మీద చెయ్యేసుకొని గెలిచేది శ్రీకృష్ణదేవరాయలే. ఆ తమ్ముడే శ్రీకృష్ణదేవరాయలు కూడా. వీళ్ళు గెలిస్తేనే వరికపూడిశెల శ్రీకృష్ణదేవరాయలు తప్పకుండా తీసుకొస్తాడు. జనం బాగుపడతాం. మా ప్రజలందరం కూడా ఆయన మీద అభిమానంతో ఉండము. శ్రీకృష్ణదేవరాయలు మాట తప్పకుండా వరికపూడిశెల తీసుకొస్తాడని. వరికపూడిశెల తీసుకొస్తేనే రైతులకి కరువు తీరుతుంది. ఈ బోరింగులు దండగలు వచ్చి రైతు నష్టపోతుంది. ప్రభుత్వం వచ్చినాక 5 రూపాయల అన్నం క్యాంటీన్ కూడా తీసేసిండ్రు. చంద్రబాబు వచ్చినప్పుడు అన్నం క్యాంటీన్ బాగా పెట్టిండు. బాగా సరుకులు రైతులకి సంక్రాంతికి సరుకులు ఇచ్చిండు. క్రిస్టియన్స్కి క్రిస్టమస్కు సరుకులు ఇచ్చిండు. రంజాన్ పండగకి సాయిబులకు సరుకులు ఇచ్చిండు. దోమతెరలు ఇచ్చిండు. అన్నీ బాగా చూసిండు ఆయన. గెలిచేది మా చంద్రబాబు నాయుడు గారే. మళ్ళా శ్రీకృష్ణ దేవరాయలు గారే గెలిచేది. మా జూలకంటి బెమ్మారెడ్డే గెలిచేది. ఆంధ్ర పులి.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.